Hi guys, welcome to Uday channel. ఈ రోజు ఈ వీడియోలో మీకు అందమైన కుండీలు, కూరగాయ విత్తనాలు, ఇలాంటి మీకు చాలా ఉపయోగపడే మంచి మంచి అన్ని చూపిస్తాను చూడండి ఈ వీడియోలోని. మన ఛానల్లో ప్రతిరోజు మొక్కలకి వేసే మందులు, ఏ మొక్కను ఎప్పుడు కొనుక్కోవాలి, ఏ కుండీలు వేసుకోవాలి, అలాంటి విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటున్నాం కదా. ఈరోజు మంచి మంచి వెరైటీ కుండీలు కూడా చూపిస్తాను చూడండి. ఇంట్లో పెట్టుకునే కుండీలు, బయట ఎండలో పెట్టుకునే కుండీలు అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను, క్లారిటీగా చూడండి. ప్లస్ ఇదిగోండి బోన్ మీల్, బోన్ మీల్ అని అడుగుతారు కదా, ఈ రెడ్ కవర్లో ఉన్నది బోన్ మీల్, పక్కన వర్మీ కంపోస్ట్, పక్కన ఇదేదో గ్రో పౌడర్ అని ఉంది. ఇవన్నీ బలానికి అనమాట మొక్కలకి. చూడండి, ఇవన్నీ మీకు క్లారిటీ చూపిస్తాను ఈ వీడియోలోని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారు, ఈ కుండీలు ఇండోర్ ప్లాంట్స్ కి చాలా అందమైన కుండీలు అనమాట. చూడండి, ఎక్కడైనా మనకి డెకరేషన్ చేసుకోవాలనుకుంటే ఇలా ఇంట్లో తగిలించుకుంటే చాలా అందంగా ఉంటుంది, మన ఇంటికి అందాన్ని పెంచుతాయి అనమాట. మనది ఇల్లు పాక అవ్వచ్చు, పెంకుటిల్లు అవ్వచ్చు, బిల్డింగ్ అవ్వచ్చు, దేంట్లోకైనా సరే సూటబుల్ గా ఉంటాయి కుండీలు అనేవి. మనం దాని సూటబుల్ అయిన మొక్కతో నాటామనుకోండి, కుండీ అందాన్ని పెరిగిపోతాయి అనమాట. అలాగా చాలా మందికి ఏ మొక్కని ఏ కుండీలో నాటుకోవాలో తెలీదు. అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తుంటాను, క్లారిటీగా చూడండి. ఇది కడియపులంకలో శివాంజనేయ నర్సరీ. మీకు ఒకవేళ అడ్రస్ కా తెలియకపోతే గూగుల్ మ్యాప్ లో కొట్టినా సరే మీకు రూట్ మ్యాప్ చూపించేస్తుంది అనమాట. శివాంజనేయ నర్సరీలో ఇవన్నీ మనకు మొక్కలకు సంబంధించిన అన్ని దొరుకుతాయి. సిరామిక్ కుండీలు దొరుకుతాయి, ప్లాస్టిక్ కుండీలు దొరుకుతాయి, ప్లస్ మొక్కల బలం మందులు దొరుకుతాయి. మీకు ఎప్పుడూ చూడలేని కొత్త కొత్త వెరైటీ మొక్కలు దొరుకుతాయి. రెండు రోజుల క్రితం రెండు వీడియోస్ పెట్టిన అవన్నీ శివాంజనేయ నర్సరీ, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇవి చూడండి, ఇందులో మీకు డూప్లికేట్ ఒరిజినల్ అంటే రకాలు ఉంటాయి. మీకు ఒరిజినల్ అనేది హర్షదీప్, కుండీ కింద పేరు ఉంటది హర్షదీప్ అని. అవన్నీ మంచి క్వాలిటీ అనమాట. మనకి ఎక్కువ రోజులు మన్నాలే, ఐదు ఆరు సంవత్సరాలు మనం అసలు కుండీలని జోలికి వెళ్ళకపోయినా వాటికి ఏమి కాకూడదు అనుకుంటే హర్షదీప్ అనే కుండీలు కొనుక్కోండి, చాలా ఎక్కువ రోజులు మండుతాయి మనకి. చూడండి, మొక్కలు కొట్టే స్ప్రేలు, ప్లస్ చూసారు ఇవన్నీ మనం ఇంట్లో పెంచుకునే కుండీలు అనమాట. ఎంత షైనింగ్, ఎంత మెరుపులతో భలే ఉంటాయి అసలు. ఇండోర్ ప్లాంట్స్ వేసుకుంటే చాలా చాలా మంచి లుక్ వచ్చేస్తుంది ఇంట్లోనే. చూసారా, మొక్కలకు సంబంధించి టూల్స్, కట్టర్స్, కత్తులు, మనం మొక్కలు ఉంటాయి కదా చెత్త, అవి లాక్కోవడానికి ఇవన్నీ ఉపయోగపడుతుంటాయి. ఇవన్నీ మనకి మొక్కలు గొయ్యలు తీయడానికి, మొక్కలు ఎక్కడైనా మట్టి కట్ట వేసుకోవడానికి ప్రతి విధంగా అన్ని ఉపయోగపడతాయి. మనం ఎక్కడ గొయ్యలు తీసేవి అన్ని రకాలైన టూల్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఈ ఫిలోడెండ్రన్ వెరిగేటెడ్ చాలా బాగుంది కదా. ఇది ఒకటి వచ్చి పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా చెప్తున్నారు ఈ వెరైటీ, ఎందుకంటే కొత్తగా వచ్చింది కాబట్టి. మామూలుగా అయితే యాభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా ఉంటాయి రేట్ అనేది. చూడండి, ఇవి ఇంట్లో పెంచే ప్లాంట్స్ లో జీజీ ప్లాంట్ ఎప్పుడు ఫస్ట్ ఉంటది. చూసారా, మధ్యలో ఉన్న మాకు జీజీ ప్లాంట్, జెడ్ జెడ్ ప్లాంట్ కూడా అంటారు. ఈ పక్కన ఆగ్లోనిమాలో కొత్త వెరైటీ, అటు పక్కన కూడా ఆగ్లోనిమాలో కొత్త వెరైటీలు అనమాట. చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇంట్లో ఎక్కువ ఆక్సిజన్ ని ప్యూరిఫై చేస్తుంటాయి. చూడండి, ఇవన్నీ రోజ్ మిక్స్ ప్యాకెట్లు, బస్తాలు లోపల ఉంటాయి అనమాట. ఇదంతా గోడౌన్లో వెనకాల.
చూసారు, ఇవన్నీ అమ్ముతారు. షాప్లోకి వెళ్ళగానే మనకు మొక్కలకు సంబంధించిన అన్ని దొరికేస్తాయి. చూసారు కదా, ఈ పక్కన చూడండి తగిలించుకునే కుండీలు. ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలి అని ప్రిపేర్ అయినప్పుడు ఇక ఇలాంటి వాటిలో చాలా చాలా బాగుంటాయి. మొక్క నాటిస్తే అసలు వాళ్ళు ఎక్కడ పెట్టుకున్నా సరే ఆ లుక్ అనేది వేరే లెవెల్లో ఉంటది అనమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, షైనింగ్ తో మెరిసిపోతూ ఉంటాయి. చూసారా, స్టీల్ లా ఉంటాయి అనమాట మొత్తం. ఇందులో ఇలాంటి చిన్న చిన్న పాట్స్ లో మొక్క నాటి పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా నాటేసుకోవచ్చు. ఇవన్నీ హ్యాంగింగ్ పాట్స్. మీకు సెకండ్ క్వాలిటీ కుండీలు కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇగో ఇవి సెకండ్ క్వాలిటీ అనమాట. ఇవి సెకండ్ క్వాలిటీ కుండీలు అంటే త్వరగా రెండు మూడు సంవత్సరాలకే రంగుపోయి కొంచెం పట్టుకుంటే పగిలిపోయే రకాలు అవన్నీ. చూసారా, ఇవన్నీ గాజు, లక్కీ బ్యాంబూకి గాజులు చూసారా భలే ఉన్నాయి కదా. పెద్ద పెద్ద గాజులు కూడా ఉంటాయి. బాగా ఇటు తగ్గట్టే పెద్ద పెద్ద మొక్కలు కూడా ఉంటాయి. ఎంత పెద్ద మొక్కగా అంత పెద్ద కుండీ అయితేనే బాగా లుక్ వస్తుంది అనమాట. చూడండి ఇవన్నీ ఎంత అందంగా ఉన్నాయంటే, ఇందులో మీకు డూప్లికేట్ ఒరిజినల్కి తేడా మందికి తేడా తెలియదు, ఏది కొనాలో తెలియదు, ఏది పడితే అది కొనేస్తారు. ఈ పై వరుసలో ఉన్నాయన్నీ హర్షదీప్ కుండీలు అనమాట. చాలా మంది ఒక అపోహ ఉంటది చాలా మందికి, ఏంటి ప్లాస్టిక్ కుండీలు వేస్తే కొన్ని రోజుల్లో పగిలిపోతాయి పాడైపోతాయని. హర్షదీప్ కుండీలు కొనుక్కోండి, చాలా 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 బాగుంటాయి అనమాట. ఎందుకంటే అవి పట్టుకుంటే తెలిసిపోద్ది అది ఎంత గట్టిగా ఉందో క్వాలిటీ అనేది. చూడండి మొక్కలు కట్ చేసే కత్తిర్లు అవన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట ప్రస్తుతానికి. చూడండి ఇంకా ఇక్కడ ఏం లేదు అనుకుంటే వీళ్ళకి ఏదైనా తెమ్మంటే ఆర్డర్ మీద కానీ తెప్పిస్తుంటారు వీళ్ళు. చూసారా కట్టర్ సింపుల్ గా టూ హండ్రెడ్ నుంచి పదిహేను వందల దాకా ఉంది. పెద్ద కట్టర్ ఏమో పదిహేను వందలు కూడా చెప్తున్నారు. చూడండి పక్కన చాలా మందికి బోన్ మిల్ అనేది చాలా మందికి ఇష్టం. చూడండి ఇది రెడ్ కలర్ లో ఉన్నది బోన్ మిల్. చూసారా, ఒక్కొక్కటి వచ్చి నూట యాభై రూపాయలు లోపే ఉంది. ఇది ఎనిమిది రెండు కేజీల ప్యాకెట్ అనుకుంటా. చూసారా, ఈ పక్కనేమో వర్మి కంపోస్ట్ కేజీ ప్యాకెట్, దాని పక్కనేమో సూపర్ గ్రో అంట. ఇవన్నీ మొక్కలకి మట్టిలో సారాన్ని పెంచే మందులు అన్నమాట ఇవన్నీ. చూసారా, ఇవి కూడా అమ్ముతుంటారు. ప్లస్ ఇవే కాదు, మొక్కలకు సంబంధించిన కలర్ రాళ్ళు, స్టాండ్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళ ప్రత్యేకత అదనమాట. మొక్కలకు సంబంధించి ప్రతి ఇది దొరుకుతుంది వీళ్ళ దగ్గర. ఇవి చూసారా, మన ఇంట్లో పెంచుకునే మొక్కలకి మట్టి కనబడకుండా ఇలాంటి కలర్ రాళ్ళు వేసుకోవడం వల్ల అందం అనేది ఇంకొంచెం పెరుగుతుంటది. మీకు ఏ కలర్ కావాలన్నా దొరుకుతుంది, మిక్స్డ్ కలర్లు దొరుకుతాయి, సైజులు కూడా దొరుకుతాయి. మాకు తక్కువ రేట్లో టూల్స్ కావాలనుకున్నా దొరుకుతాయి. మనకి మొక్కలకి వాటరింగ్ చేయాలనుకున్నప్పుడు పైప్కి పెట్టుకోవచ్చు అనమాట, షవర్లో వస్తుంటాయి. మనం ఎక్కడైనా ఏదైనా కొమ్మలు కోసుకోవాలంటే కట్టర్లు అన్నీ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అసలు. ఇది హర్షదీప్ కుండి అంటారు కదా, ఇవే. ఈ మోడల్ చూస్తే మీకు గుర్తుపట్టచ్చు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇవే కుండీలు కొనుక్కోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. వేరే వేరే సితారలు అవి అని దొరుకుతుంటాయి, అన్నీ వేస్ట్ నాకు తెలిసి, ఎక్కువ రోజులు ఉండవు. టెర్రస్ మీద పెంచుకునే వాళ్ళకి మాత్రం సిమెంట్ కుండీలు బెస్ట్. వీలైనంత వరకు పెద్ద కుండీలు పెంచుకోండి. టెర్రస్ బరువు అయిపోద్ది, అంతంత పెట్టకూడదు అనుకున్న వాళ్ళు ప్లాస్టిక్ కుండీలు, హర్షదీప్ కుండీలకు వెళ్ళండి, బాగుంటాయి. చూసారా బుద్ధుడి బొమ్మలు, ఇవన్నీ మనకి ఇంట్లో పెంచుకునే వెరైటీలు. బయట మాత్రం ఇప్పుడు మీకు చూపించిన బ్రౌన్ కలరే బయట పెట్టుకోవచ్చు అనమాట.
మనకి ఇంకా పెద్ద పెద్ద డూప్లెక్స్ హౌస్లో గట్రా పెట్టుకుంటారు ఇలాంటి పాట్స్. ఒక్కొక్కటి వచ్చి వెయ్యి రూపాయల నుంచి పదివేలు దాకా కూడా ఉంటాయి, ఇంకా పైన కూడా ఉంటాయి. దాంట్లో సైజుని బట్టి రేట్ ఉంటుంది. చూసారా, ఇది ఫైబర్లో ఉంటుంది, చాలా బాగుంటాయి. కూరగాయ విత్తనాలు చాలా మందికి చెర్రీ టమాటా అంటే చాలా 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 ఇష్టం. చెర్రీ టమాటా ఇక్కడ దొరుకుతున్నాయి, క్యాప్సికమ్ దొరుకుతున్నాయి, క్యారెట్, బీట్రూట్, వంకాయ, మునక్కాయ విత్తనాలు కూడా అడుగుతారు చాలా మంది, అవి కూడా దొరుకుతున్నాయి. చాలా మంది మా నర్సరీకి వచ్చి నన్ను అడిగేది ఏంటంటే కనకాంబర విత్తనాలు ఉన్నాయా అని అడుగుతారు. అవి కూడా నేను తీసుకొచ్చాను, అది వేరే నర్సరీ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ దగ్గర కనకాంబర విత్తనాలు లేవు, కానీ కూరగాయ విత్తనాలు అన్నీ దొరుకుతాయి. చూడండి బుద్ధుడి విగ్రహం, ఇవన్నీ అసలు డబ్బులు అంటే లెక్క చేయలేని వాళ్ళు ఇలాంటివన్నీ కొనుక్కుని మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇంట్లోనే డబల్ డబల్ అందంగా తయారు చేసుకోవచ్చు అనమాట. మధ్య తరగతి వాళ్ళు ఇందులోనే మనకి రీజనబుల్గా మంచి మంచి చిన్న చిన్న పాట్స్ తీసుకుని మనం అందంగా తయారు చేసుకోవచ్చు మన ఇంటిని. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చూస్తుంటే అన్ని పట్టుకుపోవాలనిపిస్తుంది నాకైతే నిజంగానే. చూడండి బుద్ధుడి బొమ్మలు కూడా చిన్న చిన్న బొమ్మలు. మన గార్డెన్లో చిన్న ప్లేస్ని దీనికి కేటాయించేసి ఒక ప్లేస్ని అక్కడ బుద్ధుడి బొమ్మ పెట్టి బాగా డెకరేషన్ చేస్తే చాలా అందంగా వస్తుంది. మన గార్డెన్నే అందం పెంచుతాయి అన్నమాట ఇవన్నీ. చూసారా ఈ కింద సిరామిక్ పాట్స్ ఇవన్నీ చూడండి, ఇగో సిరామిక్ పాట్స్ లో ఇవి ఒక వెరైటీలు. చూసారా ఇవన్నీ సిరామిక్ పాట్స్ ఎంత అందంగా ఉన్నాయో చూసారా. ఒక్కొక్కటి వచ్చి two hundred, three hundred, five hundred దాకా కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంత షైనింగ్ ఉంటే అంత రేటు కుండీ అనమాట. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ. మనకు ఒకే చోట, మనం ఒక వంద రూపాయలు ఎక్కువ అని కాదు, మనకు అన్ని వెరైటీలు ఒక చోట దొరికేస్తాయి శివాంజనేయ నర్సరీలో. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. ఇవన్నీ మనం ఒక ఒక వంద రూపాయలు తక్కువ వస్తుందని ఎక్కడికో వెళ్ళే కన్నా వంద రూపాయలు ఎక్కువైనా పర్లేదు, అన్నీ ఒక చోట దొరికితే తీసుకోవడం మంచిది. ఇవి ప్లాస్టిక్ ఎవరికైనా కావాలంటే ఇంకో ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగున్నాయి కదా. బుద్ధుడి విగ్రహంలో నాకైతే వైట్ చాలా బాగా నచ్చింది. వైట్ అనేది మీకు చూపిస్తాను చూడండి, అది కూడానే. అంతకని ఈ పొట్టుడు బొమ్మలు చూడండి, మన గార్డెన్లో భలే అందం పెంచుతాయి అనమాట ఇలాంటివన్నీ ఎక్కడికైనా పెట్టుకుంటే. ఇవే కాదు, మీకు ఇంకొక నెల రోజుల్లో గులాబీ మొక్కల గురించి ప్రతి డీటెయిల్స్ ఆ రైతుల దగ్గరికి వెళ్ళి ఆ రైతులతోనే మీతో చెప్పిస్తుంటాను. వాళ్ళకి ఏ మందులు వాడుతున్నారో, ఎప్పుడు కట్ చేయాలి, ఎలాంటి విషయాలన్నీ మీకు చెప్తూ ఉంటాను. మన ఛానల్ ఫాలో అవుతున్నాను ఖచ్చితంగా. మొక్కల గురించి నాకు తెలియకపోయినా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుని మరీ మరీ చెప్తున్నామట మీ అందరి కోసం. చూడండి కూరగాయ విత్తనాలు, ఇది ఒకటి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కానీ అన్ని బాగా బతుకుతాయంట.